Nice biceps. ఆ మాత్రం ఉండాలిగా. నీకు బరువున్న అమ్మాయిలేగా ఇష్టం. చేయి చేయి చేయి, ఎందుకు ఆపావు? చేయి, ప్రాపర్గా చేయి. 1, come on, 100. Okay Sambu, సరే చెప్పు, నెక్స్ట్ ప్లాన్ ఏంటి?
ప్రణాళిక మొత్తం సిద్ధం చేసి పెట్టాను. రిమోట్ ఇవ్వు. మొదటి గురి నా చెల్లి శ్వేత.
నాకేం తెలుసు?
ఎంత ఇంపార్టెంట్ పేపర్స్ తెలుసా మీకు?
ఈ ఇంట్లో డైపర్ల గురించి తప్ప పేపర్ల గురించి నాకేం తెలుస్తుంది?
ఒక్క పని సరిగ్గా చేయరు.
అరే నువ్వు ఎక్కడ పడితే అక్కడ పెడితే ఎలా?
ఛ, ఎక్కడ పెట్టారు?
మీరు అసలు ఏ పని చేయరా? ఎప్పుడు ఇంట్లోనే ఉంటారా?
ఏం చేస్తాం, మమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి ఇండియా వచ్చినప్పుడు ఫారెన్ వెళ్తున్నాం అనుకుని పొంగిపోయాం. ఇక్కడికి వచ్చాకే తెలిసింది పిల్లల్ని కండం తప్ప నాకు ఇక్కడ వేరే పనేం లేదని.
ఎలాగో ఇంట్లో ప్యాంట్ వేసుకునేది ఈమెనే కదా. ఇలాంటి అమ్మాయిల్ని పెళ్లి చేసుకుంటే అంతే. లైఫ్ని నరకం చేసుకునే ముందు కొంచెం ఆలోచించాలి.
మన రెండో గురి సంగీత.
బాగుంది నాన్న.
అమ్మా ఏంటమ్మా, నాకు ఈ హెయిర్ స్టైల్ అస్సలు నచ్చలేదమ్మా.
లేదు నాన్న, స్కూల్కి వెళ్ళేటప్పుడు జడ వేసుకో. ఏ అవంతిక, బాగుంది కదా?
ఛీ, ఏంటి హెయిర్ స్టైల్?
చూడక్క, నాకేమో ఈ హెయిర్ స్టైల్ అస్సలు నచ్చలేదు, కానీ అమ్మేమో ఒప్పుకోవడం లేదు.
కాదు తల్లి,
మీ అమ్మకేం తెలుసు? మీ అమ్మ మాట విన్నావనుకో, ఇదిగో ఇలా ఉంటావు. పర్లేదా?
వద్దు.
సో ఇంకా నా మాటే వినాలి.
సరే అక్క.
అర్థమైందా? కట్ చేసేద్దామా?
అవునా? అవంతిక మిమ్మల్ని అంత మాట అందా? మన గురించి ఏమనుకుంటుంది తను? అసలు తిప్పులాడికి ఎంత పొగరు! దానికి ఫోన్ చేసి ఎంత దారుణంగా బ్రేకప్ చేస్తానో చూడు.
నోర్ముయిరా, అధిక ప్రసంగం చేయకు.
నేనా అది చేసేది?
తను బాధలో ఉందిరా.
తను బాధలో లేదు సంగీత, నేను బాధలో ఉన్నాను. మన కుటుంబాన్ని ఇలా అవమానిస్తే నేను చూస్తూ ఊరుకుంటాను? నా వల్ల కాదు.
నీ బొందరా రే.
ఆ అమ్మాయి వచ్చింది నీకోసం కాదు శామ్, అమ్మ కోసం. ఎంత మంచి మనసురా. ఇంకెవరన్నా అయ్యుంటే నిన్ను చంపేసుండేవారు. ఎవరూ క్షమించరు.
అరే నాన్న, నీకు షట్టర్లు మూసి దుకాణం సర్దేసే వయసు వచ్చింది. మరింత అందంగా పుట్టి ఏం ప్రయోజనం ఉండదు నాన్న, చెప్పేది విను.
స్వర్ణ, నెక్స్ట్ నీకు ఉందిలే.
మొదటి ముక్క అవంతికాకే. Happy birthday.
మరి నాకు కేక్, నాకు కూడా కావాలి కేక్ మ్యామ్.
ఇన్ని క్యాండిల్స్ మీకు 90 ఏళ్ళు వచ్చాయా ఏంటి?
నాకు 90 ఏళ్ళంటే మరి నీకెన్నేళ్లే? ఉంటాయి ఉంటాయి.
ఆంటీ, వీళ్ళందరికీ ఏజ్ అయిపోతుంటే మీకింకా బాగా అయి ఉంటుందిగా. మొన్నే కోమాలో కూడా వెళ్ళొచ్చారు. మీరింకా విల్ రాసుకున్నారా లేదా? ఇంకా ఎన్ని రోజులు ఉంటారో ఏమో.
అవంతిక, అమ్మతో అలానా మాట్లాడేది?
రే ఊరుకోరా, తను నిజమేగా చెప్పింది. మీకేం కాదని చెప్పడానికి చాలా మంది ఉన్నారు. మనసులో నిజాయితీ ఉంటేనే నిజం చెప్పడానికి ధైర్యం వస్తుంది. వీలునామా రాయిస్తాన్రా, కానీ ఇల్లైతే నీకే.
ఏంటో అర్థం కావట్లేదు. నువ్వు ఎన్ని సిక్స్లు కొడుతున్నా వాళ్ళు నవ్వుతూ ఫుల్ టాసులు వేస్తూనే ఉన్నారు.
ఆగు శామ్, ఇప్పటిదాకా you certificate ప్రయత్నం చేశాను, ఇప్పుడు ఏ సర్టిఫికెట్ చూపిస్తా.
అంటే?
వద్దు సార్, శుభకార్యం జరుగుతుంది, నో ఎక్స్ప్లోజన్స్.
వద్దంటేనే పేల్చాలనిపిస్తుంది.
Bloody psychopath family.
You look really sexy today, Swarna.
అవునా? ఎక్కడ్రా ఈ వయసులో సెక్సీ ఏంటి? ఏదో మా ఆయన పుట్టినరోజుకి కొనిచ్చాడు కదా అని వేసుకున్నాను. నేనేమో బాగోదనుకున్నాను, నువ్వేమో బాగుందంటున్నావు.
బాగుందేంటి? చాలా హాట్గా ఉంది.
పర్ఫ్యూమ్ వాడవా ఇచ్చింది?
వాడాను బా, చాలా బాగుంది.
అది ఆడవాళ్ళ పర్ఫ్యూమ్, నీకు కాదు.
నాకు చెప్పొద్దా?
ఒకసారి లోపల రండి.
మాట్లాడుతాను ఉండు.
రమ్మంటుంటే
ఏం జరుగుతుంది?
చెప్తాను రండి.
ఏం జరుగుతుంది?
ఓయ్ thank you.
ఎక్కడికి?
ఏంటి స్వర్ణాన్ని ముద్దు పెట్టుకున్నావా? ఆ తర్వాత ఏం జరిగింది?
చూసావుగా, తన హస్బెండ్ ని బెడ్రూమ్ కి తీసుకెళ్లిపోయారు.
ఆ తర్వాత ఏం జరిగింది?
ఏ సాంబు.
రా.
ఓకే, నువ్వు బయలుదేరు, నాకు చిన్న పని ఉంది. నేను తర్వాత ఇంటికి వస్తాను, సరేనా?
ఎక్కడికి వెళ్తున్నావు?
కాసా సాల్డో.
అరే కాసా సాల్డో దారిలోనే, నేను దింపేస్తారా?
కిస్
కిస్. లైఫ్లో లేని రొమాన్స్ పేర్లు ఎందుకు లేండి, కిషోర్ అని పిలవండి.
సర్లే.
బాత్రూమ్కి వెళ్ళాలి, వచ్చాక మాట్లాడుకుందాం.
అది కాదురా, ఈ రోల్ పేపర్ అంటారు, అది కావాలి.
రోల్ పేపర్ కాదు సార్, పేపర్ రోల్. ఇటు సరే మెత్తగా ఉంటుంది, ర్యాషెస్ రావు.
తుడుచుకునేది కాదురా, చుట్టుకునేది.
చుట్టుకునేదంటే కరివేపాక.
గంజాయి. Enjoy.
Sir, what the hell is this sir? ఇక్కడ ఎవరు రమ్మరు మీకు?
ఇటెక్కడ కొనాల్సిన కర్మేటి, ఊరు నుంచి తీసుకొచ్చాను.
ఏంటి ఫ్లైట్లో తెచ్చారా? 3 hours security అని దొబ్బుతారు, మీరు పట్టుకోలేదా?
డ్రాయర్లో ఎట్టుకొచ్చేసాను.
చిచ్చి ఫిల్తీ. సార్, గంజా ఇక్కడ ఇల్లీగల్ సార్. అది కానీ దొరికితే మా అందరు లోపలేస్తారు. ఈ ఏజ్ లో ఇలాంటి యాంటీ సోషల్ ఇర్రెస్పాన్సిబిలిటీ ఏంటండి?
అరవకు. చాన్నాళ్ళయిందిరా గడ్డి కొట్టి, అందులో ఇవాళ పండుగ, కమ్ము నెలుగుదోసి వచ్చేస్తాను.
సార్, నలుగురికి తెలిసి చాలా దరిద్రంగా ఉంటుంది సార్, మిమ్మల్ని వర్స్ట్గా ఇన్సల్ట్ చేస్తారు.
ఎగిరే పచ్చికి ఏటగాడు, ఎంజాయ్మెంట్కి ఎగతాళి కామనే.
No sir, I cannot allow you to do this. You the right to remain silent. Just a silent. Silent. I said silent. Silent.
Oh fire God, please save this family from this illegal <coughs> intruders.
Kishora, Kishora, బూట్లో ఉన్న గుండ్రాయిని ఎక్కడో ఎట్టుకోవడం అంటే ఇదేరా.
I don't care. అయినా అంటే ఏంటి?
చూస్తావుగా.
చూస్తాంగా.
చూడు,
ఇది best. Meditation is the solution for every addiction.
రే కిషోర్, ఇక్కడేం చేస్తున్నావురా? పొయ్యి మీద పాలున్నాయి, ఆపే.
ఎక్కడి నుంచి వస్తుందిరా ఇంత పొగ? తట్టుకోలేనంత. ఏరా ఏరా కిషోర్, ఏం ఆలోచిస్తున్నావు నువ్వు?
I don't know, but it's crazy. నేనేదో చేద్దాం అనుకున్నాను, గుర్తు రావట్లా. ఏ జస్టిన్ టింబర్లేక్, ఎందుకు ఏడుస్తున్నావే?
మర్చిపోయాను.
మరి ఇక మర్చిపోతే ఏడవడం ఎందుకు?
ఏడిస్తే గుర్తొస్తుందని.
కొడతా.
తగలడితే తగలెట్టావు కానీ రా కిషోరా, అందరికి ఎక్కించేసావురా. సాంబడు మిస్ అయిపోయాడు రా. ఆడుంటే ఎన్ని నిజాలు వచ్చినో బయటికి.
ఒరే తమ్ముడు, ఎందుకురా ఎందుకురా నా కొడుకుని ఆడిపోసుకుంటావు?
ఆడి పోసుకున్నా ఆడించకుండా పోసుకున్నా నిజాలు నిజాలే అక్క. నేను అంటుంటే నీకు పొడుచుకొస్తుంది కానీ ఆ పిల్ల అది
అవంతిక.
అవంతిక. ఓ ఓ ఓ అదన్నీ స్మార్ట్లు అంటుంటే కసంత కూడా కోపం రాలేదేటక్క నీకు?
రే పాపం రా అమ్మాయి, ఆ అమ్మాయి పాపం, వాడి మీద కోపంతో అమ్మాయి.
సరిపోయింది. ఆడి మీద కోపం అయితే మీ మీద చూపెట్టమేటక్క? పైగా నువ్వు సైలెంట్ గా ఉండవేటి? ఇదిగో నిజం చెప్పక్క.
చెప్పు.
అందరూ పడుకున్నాక గదిలో తలుపు వేసుకుని కూర్చుని ఏడుతావు కదా, చెప్పు. మంచోడు మంచోడు అంటే మంచం ఎక్కి దొల్లాడని ఇలాగే వదిలేశారు అనుకో, పెళ్ళయ్యాక ఆడిని లాక్కుపోయి మీ కాకుండా చేస్తే అప్పుడేటి చేస్తారా? ఇలాగే నవ్వుతారా? కొక్కెట్టి ఎడుతారు.
రే కిషోర్, పొయ్యి మీద పాలున్నాయి, వెళ్ళి ఆపేరా.
నువ్వేట్రా తోడు కోసం ఎదురు చూసి ఈది కుక్కలా నిలబడిపోయావు?
కుక్క కుక్క అంటే గుర్తొచ్చింది. Raful, I need to go to the loo.
అంటే
ఒంటికి.
రే కిషోర్.
I don't know, నేనేదో చేద్దాం అనుకున్నాను కానీ గుర్తు రావట్లా. సారీ, గో గో. వెళ్ళండి సార్. ఈడేమో అన్నమాట. సార్ నేను వెళ్తానులే.
వామ్మో, వాడి కళ్ళెంత రెడ్గా ఉన్నాయి. ఖచ్చితంగా గాంజా కొట్టుంటాడు. ప్లేట్ ఏంటి ఆర్కోస్ ఫెలో, కేర్ఫుల్గా డీల్ చేయాలి. సారీ సార్, నేనేదో తెలియక. మీరు వెళ్ళండి సార్. మీరు వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి మాట్లాడండి సార్. నేను మాట్లాడటాడు మాట్లాడకన్నాను, అదిగో మళ్ళీ. సరే సార్, నేను 1 2 3 అంటాను, మీరు 3కి వెళ్ళిపోండి, ఓకేనా? 1. మీరు ఒకటికే వచ్చారు.
ఒకటికే వస్తారు ఇక్కడికి.